Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఒకసారి మనం చూసి తర్వాత టాపిక్లోకి వెళ్దామండి.
ఎత్తుకొని సుందిల్ల సుందిల్ల దగ్గర కట్టిన పంప్ హౌస్ కి అదే బ్యారేజ్ కి ఇంకొక పంప్ హౌస్ ఉంది అధ్యక్ష. మేడిగడ్డ నుంచి ఎత్తి అన్నారంలో పోయాలి, అన్నారంలో పోసిన నీటిని అంతే వేగంగా ఎత్తుకొని సుందిళ్లలో పోయాలి, సుందిళ్లలో పోసిన నీళ్లను ఎత్తి శ్రీపాద ఎల్లంపల్లిలో పోయాలి. అక్కడి నుంచి మీకు మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు నీటిని తరలించడానికి చేసుకున్న ఏర్పాట్లు అధ్యక్ష. ఇవన్నీ సైమల్టేనియస్ గా పనిచేయాలి. మేడిగడ్డ దగ్గర ఎత్తిపోస్తే అన్నారంలో పంపులు పనిచేయకపోతే ఐదు నిమిషాలలో ఎందుకు కాకుండా పోతుంది అధ్యక్ష. అన్నారంలో నుంచి ఎత్తి సుందిల్లో పోసిన నీళ్లు ఎంబడే సుందిల్ల దగ్గర ఉన్న పంప్ హౌజులు లిఫ్ట్ చేసి శ్రీపాద ఎల్లంపల్లిలో పోయకపోతే అది కూడా మొత్తం దెబ్బతినిపోతుంది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పూర్తి చేసిన ప్రాజెక్ట్ ఐదు సంవత్సరాలలో వీళ్ళు ఒక నూట అరవై రెండు టీఎంసీలను లిఫ్ట్ చేసింది అధ్యక్ష, మొత్తం ఐదు సంవత్సరాల కాలానికి. అందులో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎవాపరేషన్ పోతే నికరంగా మిగిలింది వంద టీఎంసీలు ప్లస్. ఈరోజు ఆ వంద టీఎంసీలు ఐదేళ్లలో ఎత్తుతే కరెంటు బిల్లు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అధ్యక్ష. ఇక ఇప్పుడు మీరు చెప్పండి అధ్యక్ష.
రైట్, విన్నారు కదా. అంటే కాళేశ్వరంలో ఉన్నటువంటి కథలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అవినీతి పరంగా చూసినప్పుడు ఇంజనీరింగ్ చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులు ఏ విధంగా బయటకు వచ్చాయో, అలాగే దీంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద వీళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి, అసలు నివేదికనే అసలు అసెంబ్లీలో ప్రవేశపెట్టద్దు అంటూ. అండ్ హరీష్ రావు గారు, ఎస్ నిజంగా నేను చెప్పాను కదా తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి, మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అని, కానీ ఎక్కడో కొన్ని పొరపాట్లు రాజకీయ నిర్ణయాలతోటి పూర్తి స్థాయిలో అలా ఉండిపోయారు అంతే. సో ఎక్కడెక్కడ ఏ కాలువలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, ఏ కనెక్టివిటీ ఉందని ఇరిగేషన్కి సంబంధించి అసెంబ్లీలో ఆయన చాలా అద్భుతంగా మాట్లాడారు. కానీ కొన్ని అవాస్తవాల్ని పక్కన పెట్టేస్తాయి, ఆ విషయంలో ఆయన అప్రిషియేట్ చేయొచ్చు. అయితే ఇక్కడ చెప్పినటువంటిది మరి ఈ కాళేశ్వరానికి సంబంధించి మేడిగడ్డ రెండు పిల్లర్లు అవి ఎందుకు కుంగాయి, అక్కడ ఎలా అయింది, మేము బాంబు బ్లాస్టులు చేశారు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే అబద్ధ ప్రచారాలు ఇవన్నీ నోటికొచ్చిన రాజకీయ వ్యాఖ్యానాలు చేశారు తప్పితే వాస్తవాలు మాట్లాడలేదు, మాట్లాడలా. మేము సస్యశ్యామలం అయిపోయింది, యాభై ఆరు లక్షల యాభై ఆరు లక్షల ఎకరాలకు మేము నీళ్లు ఇచ్చేసాం ఇచ్చేసాం పంట పండిపోయింది, ఆదాయం తెలియట్లేదు, అదైపోయింది ఇదైపోయింది ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఎనభై ఏడు వేల కోట్లలో అయిపోవాల్సిందని లక్ష నలభై ఏడు వేల కోట్లకు తీసుకెళ్లారని దాని మీద కూడా లెక్కలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ప్రజలకి ఇంకా అర్థమయ్యేటువంటిది అంటే మామూలుగానే మనకి నెలకు ఒక ఐదు వందల current bill on average ఐదు వందల కరెంటు బిల్లు వస్తుంటే పోన్లేరనైనా నెలకు ఐదు వందల కరెంటు బిల్లుతో వెళ్ళిపోతున్నాం మనం, బాగానే ఉంది అనుకుంటాం. అలాంటిది సడన్గా ఒక్కసారిగా ఐదు వందలు కాకుండా ఐదు వేలు కరెంటు బిల్లు వచ్చింది అనుకోండి, మన పరిస్థితి ఏంటి? ఫస్ట్ మన ఆలోచన ఎలా ఉంటుంది?
కదా. అలా ఉంటేనే, అంటే సమ్మర్ వస్తే డెఫినెట్గా ఐదు వందల నుంచి ఐదు వేలకు పెరుగుతాయి మన కరెంటు బిల్లులు వాడే వాడకాన్ని బట్టి. సో ఆ ఆలోచన మనకు ఉంటుంది కదా. అలాగా కాళేశ్వరానికి సంబంధించినటువంటిది చూసినప్పుడు, అలాగే ఇటీవల ఆంధ్రప్రదేశ్ మీద మొన్న కూడా అన్నారు కదా, ఎందుకు ఇప్పుడు ఈ నివేదిక ఇదంతా ఇచ్చారు, కేసీఆర్ మీద ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే గోదావరి నీళ్ళన్నీ ఆంధ్రాకి తరలించడానికి అంటూ కేటీఆర్ తన నోటి దురుసుతనాన్ని బయట పెట్టుకున్నారు. అలాగే మిగతా పాలకులు కూడా అలాగే మాట్లాడుకుంటూ వచ్చారు, అంటే రాజకీయ నాయకులు మాట్లాడుకుంటూ వచ్చారు. బనకచర్లకి నీళ్లు ఇప్పించడానికి, నీళ్ళన్నీ కూడా బనకచర్ల ద్వారా తోడించడానికి మాత్రమే ఇదంతా చేస్తున్నారు అని అన్నారు. అంత అవసరం అఘాయిత్యం ఏం పట్టలేదు ఆంధ్రప్రదేశ్కి అనేది వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా, ఏ భాషలో చెప్పినా, ఎంత సౌమ్యంగా ఎన్ని రకరకాలుగా చెప్పినా కూడా అర్థం చేసుకోలేని తనం. అయితే నిన్న ఈ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు బయటపెట్టినటువంటి విషయాన్ని చూసినప్పుడు కరెంటు బిల్లుల విషయంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ వర్సెస్ పట్టిసీమ మీద చర్చ జరుగుతుంది. పట్టిసీమ అదే గోదావరి మీద ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్, గోదావరి నది మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం ఎంత దాని మీద ఖర్చు పెట్టిందండి? నాకు తెలిసి ప్రిసైజ్లీ తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఎంతో అయ్యింది. అండ్ ఆఫ్టర్ that maintenance ఇవే కలుపుకుంటే ఇంకో వంద కోట్లు వేసుకుంటే, అంటే దాదాపు పదేళ్ళు అవుతుంది కాబట్టి మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటే ఒక వంద కోట్లు అనుకుందాం అందాజుగా. దానికి అఫీషియల్ లెక్క ఏం లేదు ఇంకా మనకి. బట్ కట్టడం మాత్రం తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వందల తొంభై కోట్లు అనుకుంటా. ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు గారు రాత్రి పగలు అనుక పట్టిసీమ ప్రాజెక్టు దగ్గరే కూర్చొని దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణంలోకి తీసుకొచ్చి జాతికి అంకితం చేశారు ఆ రోజు. సో రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం చూసుకున్నప్పుడు పట్టిసీమ నుంచి గోదావరి నుంచి మళ్లించినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళ దగ్గర నుంచి కొట్టేసి తెచ్చిన నీళ్ళు అయితే డెఫినెట్గా కాదండి, వరద సమయంలో వచ్చేటువంటి నీళ్లు మాత్రమే పట్టిసీమకి అందులో పంపులు ఆన్ చేసి తీసుకొచ్చినటువంటివి. మూడు వందల టీఎంసీలు లిఫ్ట్ చేశారండి. రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం మూడు వందల టీఎంసీలు నీటిని లిఫ్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఒక ten percent fifteen percent evaporation అనేది తీసేస్తే మూడు వందల టీఎంసీల్లో మనకి ఇంకా నికరంగా రెండు వందల ఎనభై ఐదు టీఎంసీల వరకు కూడా నీటిని లిఫ్ట్ చేశారు. అట్ the cost of రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఏడాదికి కాదండి, ఓవరాల్గా రెండు లక్షల యాభై కోట్ల రూపాయలతోటి మూడు వందల టీఎంసీలని లిఫ్ట్ చేయడం జరిగింది. వేరాస్ గత ఐదేళ్లలో ఐదేళ్లలో వంద టీఎంసీలు, అంటే ఆయన చెప్పిన నూట అరవై ఐదు టీఎంసీలు, వంద ఐదేళ్లలో నూట అరవై ఐదు టీఎంసీలు. కానీ వచ్చినటువంటి కరెంటు బిల్ ఎంతో తెలుసా? అక్షరాల తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. సరే, ఈ ఫిగర్ కూడా చాలామందికి లేదని అనుకుందాం. లేదబ్బాయి రెండున్నర కోట్లతో మూడు వందల టీఎంసీలు ఎలా లిఫ్ట్ చేస్తారో అసంబద్ధంగా లేదంటే సరే, వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాం కాబట్టి మనమే వచ్చిన పాటు లెవరేజ్ తీసుకుందాం. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కరెంటు బిల్లు కాళేశ్వరం అనుకున్నాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు అన్నట్టు పోనీ ఏడాదికి రెండున్నర కోట్లు వేసుకుందాం కరెంటు బిల్లు పట్టిసీమ పంపులకి ఈ ఏడాదికి రెండున్నర కోట్లు. అలా ఐదేళ్లలో చూసుకుంటే పన్నెండు పాయింట్ ఐదు కోట్లు, పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు. తవ్వి తోడిందంతా మూడు వందల టీఎంసీల నీళ్లు ఓవరాల్గా.
మరి ఇక్కడికి వచ్చేసరికి నూట అరవై ఐదు టీఎంసీల్లో ఎవాబరేషన్ ఇవన్నీ పోగా ఒక నూట యాభై టీఎంసీలు తోడడానికి అక్షరాలు అయింది తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. అది కూడా ఒక్క బ్యారేజ్ నుంచి కాదు, వరుసగా చెప్పారు కదా ఏ బ్యారేజ్ నుంచి ఏ విధంగా పట్టాలి, రంగసా రంగనాయక సాగర్, లేదంటే సుందిళ్ళ, మేడిగడ్డ, అన్నారం, ఇవ ఇవన్నీ వరుసగా చెప్పుకొచ్చారు కదా. అన్నీ ఒకేసారి అట్ ఏ టైం నడవాలి. ఇక్కడ తోడుతున్నటువంటిది ఇక్కడ పంప్ అవుతుంటే ఇక్కడికి వచ్చిందాన్ని మళ్ళీ వేరే చోటకి పంప్ చేయడం, ఇలా వరుసగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కరెంటు బిల్ వచ్చింది. కానీ తవ్వింది తవ్విందంటే ఏదో కొండను తవ్వి ఎలకని పెట్టినట్టు అన్న సామెత ఇందాక నుంచి ఎందుకు బుర్రలో తొలిచేస్తుంది, అదే గుర్తొచ్చింది. సో మొత్తం ఓవరాల్గా తోడింది, లిఫ్ట్ చేసింది కేవలం నూట అరవై ఐదు టీఎంసీలు. మరి ఏ రకంగా ఆంధ్రాతోటి కంపేర్ చేసుకోవాలి తెలంగాణ ఇరిగేషన్కి సంబంధించి, ఏ రకంగా చేసుకోవాలి? ఇది పోనీ నేను పుక్కిటి పురాణంగా చెప్తున్నాను అనుకుంటే కాదు, on the records on the records అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట ఇది, తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల కరెంటు బిల్లు అని. బాహుబలి మోటార్స్ ఏవైతే ఉన్నాయో అందరికీ తెలిసిందే, గత వరదల సమయంలో ఏ విధంగా లోపలికి నీళ్ళు వెళ్ళాయి, ఏ విధంగా పాడయ్యాయి, మళ్ళీ దాని తర్వాత ఏ విధంగా రివైవ్ చేసుకుంటూ వచ్చారు, దానికి మెయింటెనెన్స్ మళ్ళీ ఖర్చు ఎంత, ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ మేడిగడ్డకి సంబంధించి ఎవరో పెట్టారు, మొత్తం ఉన్న గేట్లన్నీ వదిలేసి చాలా సగర్వంగా నిలబడింది అని చెప్పి. మరి ఆ వదిలేసిన దాంట్లో మరి కింద ఇంకేం డ్యామేజ్లు ఉంటాయో మేడిగడ్డకి సంబంధించి తెలియనటువంటి పరిస్థితి ప్రస్తుతానికి. సో రెండున్నర కోట్ల బిల్లుతోటే ఇన్ని టీఎంసీలు తోడగలిగితే తొమ్మిది వేల ఐదు వందల కోట్లతోటి ఎన్ని టీఎంసీలు, ఎన్ని క్యూసెక్లు అసలు తోడిపోయచ్చు పక్కకి. కానీ ఈ డిజైన్లో ఉన్నటువంటి లోపం, వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మాత్రమే మేడిగడ్డ ఒక విఫలయత్నంగా మిగిలిపోయింది. గత పాలకులు కూడా ఎందుకని చెప్పి అంటే ఇదే కాళేశ్వరం మీద జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం వ్యతిరేకంగా కర్నూలులో మూడు రోజుల పాటు దీక్ష చేశారు, అయిపోయింది. అధికారంలోకి వచ్చాక ఓపెనింగ్కి వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి నెగిటివ్గా కానీ ఇంకొక విధంగా కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళు కట్టుకుంటున్నారు, కట్టుకొనివ్వండి అంటే ఆయన లోపల ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే డెఫినెట్గా ఇది ఒక వైట్ ఎలిఫెంట్ అవుతుంది, దెబ్బలు పడతాయి, పడిన తర్వాత అప్పుడు తెలిసి వస్తుంది, అందాక మనం మౌనంగా ఉంటే బెటర్, మనం ఎక్కువ మాట్లాడక్కర్లేదు అన్న ఆలోచనతో ఆయన ఉన్నారు అనేది ఇంకొక సెటైర్ కూడా వినిపిస్తుంది వాళ్ళ మీద. సో ఈ విధంగా మొత్తానికి కాళేశ్వరానికి తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు at the rate of peanuts, కేవలం పీనట్స్ కోసం మాత్రమే. అంటే ఎంత ఎంత అయితే వీళ్ళు చేశారనేది చూస్తున్నాం కదా, తోడినటువంటి టీఎంసీలు దాన్ని పీనట్స్ అనే అనుకోవాలి, అంతకుమించి ఏమీ లేదు. సో మరి ఇదంతా కూడా ఎవరిది? ప్రజల సొమ్మే కట్టేది. అప్పు తీసుకొచ్చా ఇంకొకరి దగ్గర నుంచి గ్రాంట్ తెచ్చలేదు, ప్రజల సొమ్మే పన్నుల ద్వారా విధించినటువంటి సొమ్మునే వసూలు చేసి దాని ద్వారానే కడుతున్నారు. ఇలా కట్టకుండా పోతారు ఇంకా అనుకోండి, తర్వాత ఉండేటువంటి విషయాలు తర్వాత. మరి ఏమంటారు, పట్టిసీమ బెటరా కాళేశ్వరం బెటర్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.